Are you excited?
Yes.
చూద్దామా వాళ్ళ success secret?
Yes.
Are you ready?
Yes.
Yes. నేను ఇన్వైట్ చేస్తున్నా Mamata madam and Sanjeev Reddy sir, please come on to the dais.
Good morning.
Good morning.
Good morning.
Good morning.
Yes. Are you excited?
Yes.
నిజంగా నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా గ్రేట్ మెంటర్స్ అందరికీ thank you so much. Great mentors వచ్చేసి Purushottama Dasu sir and Purnima madam. Great mentors ఒకరు Vaddemanu Srinivas sir and Shivani madam and Sandhya madam, Saidulu sir, Geetha Jani Reddy madam. Next మన రాసునూరి ఆంజనేయ సార్, నాగలక్ష్మి మేడం, వీళ్ళందరికీ ఒక్కసారి పాదాభివందనాలు. Next thank you so much God, మంచి మాకు పునర్జన్మనిచ్చినందుకు. నెక్స్ట్ మా గ్రేట్ పేరెంట్స్కి, మా నన్ను కన్న తల్లిదండ్రులకు పాదాభివందనాలు. తర్వాత మా గ్రేట్ బ్యూటిఫుల్ హస్బెండ్కి పాదాభివందనాలు.
కారు గిఫ్ట్ ఇస్తుంది కనుక.
నిజంగా అండి, నా లైఫ్ స్టోరీ అంటే చాలా పెయిన్ఫుల్ స్టోరీ అని చెప్తా. నాకు కూడా చిన్నప్పటి నుంచి డ్రీమ్సే ఉంటుండండి. మమ్మీ చెప్తుండే అంట, నేను పేదవాళ్ళ ఇంట్లో ఎందుకు పుట్టినా మమ్మీ అని అడిగేదానంట క్వశ్చన్. అమ్మ అంటది ఎప్పుడు, పేదవాడిగా పుట్టడం తప్పు కాదు, పేదవాడిగా చనిపోవడం నిజంగా తప్పే అని నేర్చుకున్నాను నేను. స్టార్టింగ్లో బిజినెస్ వచ్చేసి నేను ఎందుకు స్టార్ట్ చేసిన అంటే హెల్త్ ఫుడ్ సప్లిమెంట్స్ కోసం వచ్చిన. ఫుడ్ సప్లిమెంట్స్ యూజ్ చేశానండి థైరాయిడ్ కోసము. నాకు థైరాయిడ్ వల్ల బ్యాక్ పెయిన్ ఉంటుండే, మైగ్రేన్ హెడేక్ వల్ల చాలా సఫర్ అయినా. సో మా గ్రేట్ అప్లైన్ వచ్చేసి Geetha madam and John Reddy sir వాళ్ళు ఫుడ్ సప్లిమెంట్స్ గురించి చెప్పారు. దాని గురించి యూజ్ చేసిన ప్రోడక్ట్ వండర్ఫుల్ ప్రోడక్ట్ అండి. ఒక్కసారి బిగ్ రౌండ్ ఆఫ్ క్లాప్స్. సో అట్లా ప్రోడక్ట్ యూజ్ చేసిన తర్వాత నిజంగా నేను వాడిన 1 ఇయర్ వరకు బాగుంది. మరి వేరే వాళ్ళకి చెప్తే ఏమవుతుంది, ఏం కాదు కదా, చెప్తే వాళ్ళ హెల్త్ కూడా బాగుంటుంది అనేసి స్టార్ట్ చేసిన. గ్రేట్ లీడర్స్కి షుగర్కి, థైరాయిడ్కి అండ్ హై బీపీకి ఇట్లా ఫుడ్ సప్లిమెంట్స్ ఇవ్వడం జరిగింది. అక్కడి నుంచి మంచి ఫీడ్బ్యాక్ వచ్చిందండి. సో ఇంత మంచి ఫీడ్బ్యాక్ వస్తుంది, ఎందుకు నేను టైం వేస్ట్ చేస్తున్నాను తెలుసుకున్నాను. అట్లా బిజినెస్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు మీ ముందు స్టార్ డైరెక్టర్లో టాటా పంచ్ కార్తో ఉన్నాను. అలానే మళ్ళీ బిజినెస్లో ఒడిదుడుకులు అనేది ప్రతి ఒక్కరికి వస్తాయండి. నాకు కూడా ఒడిదుడుకులు వచ్చినాయి. నేను కొంచెం డిసప్పాయింట్ అయ్యి బిజినెస్ని పక్కకు పెట్టుకున్నా. సో అప్పుడు మళ్ళీ చాలా డిసప్పాయింట్ అయినా, నాకు ఇంకా వస్తలేదు టీం అని చాలా డిసప్పాయింట్ అవుతుంటారు కదా. సో నేను కూడా ఖచ్చితంగా అయినా స్పీడ్ బ్రేకర్ వస్తాయని మనం బ్రేక్ వేస్తాం కదా, నేను కూడా బ్రేక్ వేసిన నా బిజినెస్కి. బ్రేక్ వేసిన తర్వాత తెలుసుకున్నా డైరెక్ట్ సెల్లింగ్ మార్కెటింగ్ అంటే నాకు ఐడియా లేదు. యాక్చువల్గా నేను చిన్న జాబ్ మైండ్ సెట్తో ఉంటుండే.
జాబ్ మైండ్ సెట్తో ఉంటుండే. అంతకుముందు నేను మగ్గం work, stitching and Tupperware business, ఇలాంటి చిన్న చిన్న శారీ బిజినెస్ ఇలా చేస్తూ ఉంటుండే. కానీ ఎక్కడ మంచిగా అనిపించలేదు నాకు. రిలేషన్లోనే మా గీతా మేడం అన్నారు కదా, సక్సెస్ అయినారు. సో వాళ్ళు మంచి షిఫ్ట్ కార్లో లగ్జరీ లైఫ్ లీడ్ చేస్తున్నారు కదా, మరి మనకెందుకు రాదు అవకాశం, నాకు కూడా చేస్తే వస్తుంది. సో అనేసి మా మేడం సపోర్ట్ తీసుకున్న మేడం మళ్ళీ స్టార్ట్ చేయించారు. నిజంగా దేవతలు అంటారు కదా, సెకండ్ సారి కూడా నాకు అవకాశం ఇచ్చారు. And Sandhya madam and Geetha madam first second time కూడా ఇంటికి వచ్చి, మేడం ఇంత హార్డ్ వర్క్ చేస్తారు, మేడం వచ్చే వరకు కూడా నేను మగ్గం వర్క్ చేస్తున్నాను అనమాట. ఎందుకు మేడం ఇంత హార్డ్ వర్క్ చేస్తున్నారు మీరు, మాలాగా స్మార్ట్ వర్క్ చేయండి, మేము సపోర్ట్ ఇస్తామని నా బ్యాక్ బోన్ లాగా సంధ్యా మేడం, గీతా మేడం నిల్చున్నారు. ఇప్పుడు ఇక్కడ నిల్చోబెట్టినారు. సో మేడం వాళ్ళకి నిజంగా thank you so much Sandhya madam and Geetha madam. మీరు సపోర్ట్ వల్లనే ఇంత ముందుకు వచ్చిన. టైం వేస్ట్ చేసుకోకండి. నేను కూడా 2 years time waste చేసిన. సో 1 year నుంచి ప్యాసివ్గా బిజినెస్ చేస్తున్నా అండి. ప్యాసివ్ ఇన్కమ్ కోసం వచ్చిన, మా పిల్లల ఫ్యూచర్ కోసం వచ్చిన. సో మా పిల్లలకి కూడా మంచి డ్రీమ్స్ ఉన్నాయి, నిజంగా వాళ్ళ కోరికలు కూడా నెరవేరుస్తాను ఖచ్చితంగా. ఇంకోటి మా బ్యూటిఫుల్ హస్బెండ్కి కార్ గిఫ్ట్ ఇస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. Thank you leaders. ప్రతి ఒక్కరు టైం వేస్ట్ చేసుకోవద్దు. నిజంగా నాకు ఎక్స్పీరియన్స్ అయింది కాబట్టి చెప్తున్నాను. Thank you leaders, thank you so much.
Good morning leaders, నా పేరు సంజయ్ రెడ్డి. నేను కారు కొంటానని అనుకోలేదు, అసలు కారు కొనగలనా అనుకున్నా నేను. కానీ ఈరోజు వెస్టీజ్ వల్ల కారు కొనుక్కుంటున్నాను. సో.
Wow, super.